పేర్లు చెప్పాను పగల తగ్గుతా లంచోడక.
ఏ ఊరు రాయ్?
ముమ్మడివరం ముమ్మడివరం
ముమ్మిడి వారంలో ఎక్కడ?
ఎక్కడది?
ముమ్మడి దగ్గర టాపని క్రాపని ఇక్కడ టాపని.
ఆ?
ఏయ్ అన్నావు చంపేస్తాను మళ్ళీ.
ఇప్పుడు ఇప్పుడు మొత్తం లాగుతాం.
అని నేను పొరపాటున బోల్డ్ నష్టం. మా మా తోలుడు బండ్లు దెంగేశారు బోల్డ్ సార్లు ఆయిల్ బ్యాటరీ, నాది ఆటో బ్యాటరీ దెంగేశారు, ఏడు కోడిపుంజులు దెంగేశారు. దానిలో ఒకటి అమ్మితే పద్దెనిమిది వేలు వచ్చినాయి.
మొన్న కూడా ఇందాక ఎస్ఐ గారు కూడా అదే అన్నారు కదా.
ఉం.
మొన్న ఎవరో వచ్చారు పల్లివాడి నుంచి, పల్లివాడి నుంచి ఎవరో ఏదో పోయిందని వచ్చారు, బ్యాటరీ ఏదో
నాది రిపోర్ట్ ఉంటుంది దీంట్లో,
ఇటు చూపించు.
పోయిందన్నారు.
నాది రిపోర్ట్ ఉంటుంది దీంట్లో. అంత అలసిపోకు, కష్టపడ్డవాళ్ళు మేము బాబా. ఏ తాటేకులు దొరికితే కాల్ చేసి ఉన్నాను నేను దొరకన పందిలే కాల్ చేసి ఉండండి.
పందిరే కదా.
దిగరా తప్పు నా కూడా దిగు.
ఆగు.
డోర్లు మొత్తం పైకి లేపి క్లోజ్ చేసింది.
ఆగు.
ఎంత కష్టపడి చక్క దింగుతున్నావా, చక్క ప్లాన్ ఉంటుంది నీకు ముందల.
రేపు పొద్దున ఈ పెద్ద ఆయన ఉన్నాడు కదా, ఆయనకు రేపు పొద్దున సన్మానం చేయండి కొంచెం.
ఆయనకా?
ఆ. గంట తర్వాత అంత అయిపోయినా కూడా ఆయన మనం పిలిచినా కూడా బయటికి రాలేదు ఆయన. మంది మంది ఎంత వేసాడో కానీ మందు
నాకు వారం రోజులు వారం అయిపోయిందండి డ్యూటీకి. ముందాడే వచ్చి
అదే అదే.
మంది మంది ఎంత వేసావు?
పడుకున్నా, క్వార్టర్ వేసి పడుకున్నా.
ఈ మూడు రాదని గమనే గట్టిగా
ఆ,
అదేలే.
పీటముడి మామూలు రాదు, లాగితే కానీ రాదు.
దిగరా, కింద దిగరా.
దిగరా. ఏంటి ఎక్కడ పోవాలా?
కాదు కాదు,
లైట్ అటు చూపించు, వాట్సాప్లో పెట్టాలి అందరికీ.
ఏతనా ఏతనాగరా మంచోడా మంచోడా ఇట్లా పెడతాండి మీరు సార్.
ఆగు ఆగు ఆగు.
ఒకసారి పక్కన గ్రూప్లో ఎంతమంది ఆయిల్ పోయింది అంతమంది వచ్చేస్తారు రేపు పొద్దున్న.
ఒకసారి ఒకసారి గ్రూప్లో పెడతాం, ఒకసారి ఇటు చెప్పండి ఆయన్ని,
ఒకసారి ఇటు చెప్పండి, ఇటు తిరగరా మంచోడా.
Smile please.
ఏయ్
ఆగు, నాకు నిమిషం సరిపోతుంది కానీ.
ఇటు తిరుగు, ఇటు తిరుగు, తిరగమన్నప్పుడు తిరుగు,
ఏయ్ అక్కడ కెమెరాలో ఏయ్
ఇటు చూపించు.
ఇటు తిరగంటే.
అవి వద్దులే కానీ చెప్తున్నా ఒక నిమిషం. ఓకే.